హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakshmi. Welcome back to YR kitchen. Today recipe వచ్చేసి ఒక స్వీట్ రెసిపీ అండి. తినడానికి నోటికి చాలా రుచిగా ఉంటుంది. చూడ్డానికే కాదు తినడానికి కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. Super tasty recipe, sweet item అండి. సో చాలా త్వరగా చేసుకోవచ్చు ఈ స్వీట్ రెసిపీ, పెద్ద కష్టపడకుండానే అంత ఈజీగా సింపుల్గా ఉండే స్వీట్ రెసిపీ అండి. సో ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు మైదా పిండి, అరకప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ చూసి రవ్వ అండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు ఆయిల్ బదులు. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా కూడా పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండికి ఎలా కలుపుతామో అదే విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేయాలంటే పర్ఫెక్ట్గా పిండి అనేది వస్తుంది. సో ఒక్కసారి వాటర్ అనేవి యాడ్ చేయొద్దు ఎక్కువ, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం కావాల్సిన పాకం ఉంటుంది కదా, పంచదార పాకం, దాన్ని ప్రిపేర్ చేసుకుందాం. సో ఒక గిన్నెలో ఒక కప్పు పంచదార యాడ్ చేసుకొని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్, చిన్న గ్లాస్ ఉంటుంది కదా, నీళ్ళు యాడ్ చేసుకొని పంచదార అంతా కరిగే విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూసారు కదా, కొంచెం పాకం దగ్గర పడినట్టు కనిపిస్తుంది కదా. అప్పుడు ఒక యాలుక్కాయ యాడ్ చేసుకుందాం. యాలుక్కాయ యాడ్ చేసుకొని సో పాకం అయితే ఈ విధంగా రెడీ అయితే సరిపోతుంది. తీసి పక్కన పెట్టుకుందాం. ఒక కళాయి తీసుకొని దాంట్లో నెయ్యి యాడ్ చేసుకుందాం. కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కట్ చేసుకుందాం. బాదం పప్పు కట్ చేసుకున్న బాదం పప్పు అండి, బాగా సన్నగా తరుక్కున్న జీడిపప్పు ఇలా యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై చేసుకున్న తరువాత కొబ్బరి అండి, ఎండు కొబ్బరి, తురుము పట్టుకున్న కొబ్బరి అండి. తురుము పట్టుకోవడం వల్ల ఏంటంటే తింటుంటే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, స్పైసీనెస్గా టేస్టీగా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. యాలకుల పొడి అండి, కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకుందాం.
ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకొని అడుగంటకుండా ఉండడానికి, దానికనేది అలా అంటుకోకుండా విడిగా రావడానికి ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పిండి తీసుకుందాం. కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మనం చపాతీ ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చపాతీలా చేసుకొని ఇలా ఒత్తుకుంటూ చపాతీ కర్ర తీసుకొని చపాతీలాగా చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీలా చేసుకొని మనం తయారు చేసుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, అదంతా దాంట్లో వేసుకొని అలా మొత్తం కలుపుతూ అట్లా పెట్టుకున్న తరువాత ఫోల్డ్ చేసుకుందామండి. ఈ విధంగా 4 సైడ్లు ఫోల్డ్ చేసుకొని మళ్ళీ మనం చపాతీని రుద్దుతాం కదా, ఆ విధంగా చపాతీని ఎలా రుద్దుతామో అదే విధంగా కొంచెం పెద్దగా, ఎక్కువ కాదు, అంతకన్నా కొంచెం పెద్దగా చపాతీ చేసినట్టు 2 సైడ్స్ అలా తిప్పి చపాతీలాగా చేసామంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే బాగుంటుంది. సో ఇప్పుడు ఒక కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, దీనికి ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి సిమ్లోనే పెట్టుకోవాలండి, అది మనకు గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, ఓన్లీ సిమ్లో మాత్రమే పెట్టుకొని ఈ కలర్ వచ్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు, మరీ ఎక్కువ కాదు, కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకొని తరువాత పాకం ఉంది కదండి, మనం పాకం పట్టుకున్నాం కదా, ఆ పాకం సిరప్లో ఉంచి తీసుకొని పక్కన పెట్టుకున్నా సరిపోతుంది, దాంట్లో ఉంచినా సరిపోతుంది. అది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వినియోగించుకుంటాం. సో మేమైతే పాకంలో వేసి కొంచెం తిప్పేసుకొని తీసుకొని తిన్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ అండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thanks అండి. Thank you everyone. Like చేయండి.